హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అనితా న్యూస్ నేను శిరీష కాపట్ల జిల్లా చీరాలలో టీడీపీ నేతలు ఆందోళన చేపట్టారు ఇటీవల వైసీపీకి రాజీనామా చేసిన ఎమ్మెల్సీ పోతుల సునీతను టీడీపీలోకి చేర్చుకోవద్దంటూ నాయకులు రోడ్డుపై బైఠాయించారు గడియార స్తంభం సెంటర్లో సునీత ఫ్లెక్సీలను కూటమి నేతలు మంటల్లో దగ్ధం చేసి వెన్నుపోటు ద్రోహి సునీత గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు చంద్రబాబు పెట్టిన రాజకీయ భిక్షతో హోదాను అనుభవించిన సునీత వెన్నుపోటు రాజకీయం చేసిందని నేతలు అన్నారు టీడీపీ కష్టకాలంలో చీరాల ప్రజలకు అండగా నిలవాల్సిన సునీత రాజకీయ లబ్ధి స్వార్థ ప్రయోజనాల కోసం వైసీపీలో ఊసరవెళ్లి రాజకీయం చేసిందన్నారు వైసీపీ ఘోరంగా ఓడిపోవడంతో తిరిగి టీడీపీ కూటమి పార్టీలో చేరేందుకు సిద్ధమవడం సిగ్గుచేటన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్ని విషయాలు గమనించి పోతుల సునీతను కూటమి ప్రభుత్వానికి దూరంగా ఉంచాలన్నారు రోజున ఇక్కడ స్థానికంగా ఉండి ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా అను రాష్ట్ర మహిళగా మహిళలను గౌరవించి ఎన్నో ఒక ఉన్నత స్థాయి స్థాయిలో తీసుకెళ్లిన పోతు సునీత గారిని నిండగాక మొన్న ఇదే సెంటర్లో లోకేష్ బాబు గారిని నారా చంద్రబాబు నాయుడు గారిని నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీముఖని గంజాయి ప్యాకెట్లు సోరాయిలు సుపాకులు అమ్ముకునే వాళ్ళ అని చెప్పి ఎడ్డూరిగా ఎగతాలు చేసిన ఒక మనిషి అదే మన పోతున్న సునీత ఎమ్మెల్సీ గారు ఈ రోజున అధికారంలో వచ్చామని మళ్ళీ ఆ వైసీపీని ఎట్లా పురుగుల్లా బట్టి వైసీపీని పతనం చేశారు అదే స్థాయిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ అక్షంత మెజార్టీ ఇచ్చిన ప్రజలు నిరసనగా ప్రతి వాళ్ళు ముందుకు వచ్చి తెలుపుతున్నారు ఈ మనిషిని పార్టీలో తీసుకుంటే ఈ పార్టీ అగౌరవాదవుతుందని మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మహిళా సంఘాలందరూ కలిసి మేము ఈ రోజున ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము ఇట్లాంటి మనిషి రాజకీయానికి పనికి రాదు చీరాలకి రెండు సార్లు ఎమ్మెల్సీగా ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి చీరల ప్రజలకు ఏం చేసిందో చీరల ప్రజలు ఒకసారి తెలుసుకోవాలని మేము మనం చేసుకున్నాము ఇలాంటి వాళ్ళు పార్టీలోకి వస్తే పార్టీ చెదులు పట్టిపోయింది అని చెప్పి హర్షణ వ్యక్తం చేస్తున్నారు ఈరోజు కోతులు సునీత తన సొంత ఆస్తుల్ని నిలబెట్టుకుంటానికి కేవలం వాడ మీద పిల్లిలాగా మీద పార్టీలు మారుతుంది గతంలో కూడా తెలుగుదేశం ఉండి ఎంతో నారా చంద్రబాబు నాయుడు గారిని ఎంతో గొప్ప మహిళగా ఒక ఎంతో గొప్ప నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నో విధ విధాలుగా దూషించి ఆయన గురించి చండాలకు చండాలను ప్రెస్బిట్లు పెట్టి వైసీపీ లోకి వెళ్ళడం జరిగింది మళ్ళీ ఈ రోజు వైసీపీ పరిపాలనలో లేకపోవడం మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూటమి ఉంది ఇంత నీచమైన మహిళ ఎలా చెప్పిందంటే సాటి మహిళ ఒక అన్నం పెట్టిన తండ్రి లాంటి కుటుంబాన్ని భువనేశ్వరమ్మని వాళ్ళ కోడలైన బ్రాహ్మణి గారిని తాగి అత్తగోడలు కొట్టుకుంటారని చండాలంగా ప్రెస్ మీడియాలో విచ్చలవిడిగా చెప్పిన అదే నోడితో నారా చంద్రబాబు నాయుడు గారిని ఇదే ఇదే చీరాల్లో దిష్టిబొమ్మను తగలబెట్టి నారా చంద్రబాబు నాయుడు గారు సారాబాబు అని చెప్పి దూషించిన దూషించిన పోతుల సునీత కూడా అందరూ కలిసి ఈ తెలుగుదేశం పార్టీ గాని జనసేన పార్టీ కానీ బిజెపి పార్టీ కానీ ముగ్గురు కలిసి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక గొప్ప పార్టీగా ఏర్పడింది ఎన్డిఏ పార్టీ ఏ ఒక్కరు కూడా తనని ఆహ్వానించకూడదు ఇది మేము మహిళగా సాటి మహిళగా మేము ఎన్నో అవమానాలు పడ్డాం ఇక్కడ పోతుల సునీత ప్రెక్ మేము తీసేసి ఆ గురించి మేము వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే మా మీద కేసులు పెట్టి మమ్మల్ని పోలీస్ స్టేషన్ పెట్టి మా నాయకుల్ని మా మహిళల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టింది అలాంటి మనిషి చీరాల్లో మళ్ళీ కనపడకూడదు దయచేసి మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటి అలాంటి మనిషి మాకు వద్దు అలాంటి నాయకురాలు వద్దు సొంత లబ్ధి కోసం పార్టీలు మారే ఈ ఊసరు వెళ్ళి మాకు వద్దు డౌన్ డౌన్ పోతులు సునీత